Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే వరలక్ష్మి అమ్మవారి వ్రతం అయితే వస్తుంది కదండి. శుక్రవారం అయితే రెండో వారం చేసుకుంటారు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారు కదండి అందరూ. అప్పుడు వీలు కాని వాళ్ళు ఈ నాలుగు వారాల్లో ఎప్పుడైనా శుక్రవారాలు అయితే చేసుకుంటారు కదండి. ఇంకా వరలక్ష్మి అమ్మవారి వ్రతం వచ్చిందంటే ప్రతి ఒక్కరు చక్కగా అందంగా అలంకరించుకుంటారు. కొద్దో గొప్పలోన ఎవరి స్తోమత తగ్గట్టు అలా అయితే అమ్మవారిని అయితే ఇలాగ అలంకరించుకుంటారండి. నేను కూడా ఒక బ్లౌజ్ పీస్తోని వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. అమ్మవారి అలంకరణ ఏంటంటే అమ్మవారి రూపు అనేది తెచ్చుకొని ఇలాగ అలంకరణ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కదా, లైక్ అయితే చేయటం లేదండి. ఇంకా ఇక్కడైతే ఒక బ్లౌజ్ పీస్ని తీసుకున్నానండి. తీసుకొని చూసారు కదా, మడతలు ఇటు అటు మడతల్లాగా పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐరన్ చేస్తాను. ఆ మడతలు ఎలా పెట్టుకోవాలనేది ఒక వీడియో కూడా చేశానండి. అంటే అప్పుడు కూడా సింపుల్గా అమ్మవారిని ఎలా రెడీ చేసుకోవాలని దీనికన్నా ముందు వీడియో అయితే నేను షేర్ చేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము ఏదో ఒక చెంబు లాంటిది పెట్టుకోవాలండి. అమ్మవారి రూపు పెట్టుకోవడానికి అయితే ఎలా పెట్టుకోవాలి, తర్వాత దానిపైన కూడా ఏదో ఒకటి బరువుగా చెంబు లాంటిది ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఇంకా మనం రూపు కట్టుకోవడానికి అయితే అందంగా ఉండడానికి ఇంకా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టి పిన్నీస్ అనేది పెట్టుకోవాలండి. పిన్నీస్ అక్కడ మీకు ఎలా నచ్చితే అలాగా పెట్టుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఇలా పెట్టుకోవాలండి. ఇంకా ఈ ఇలా పెట్టుకున్న తర్వాత మనకు కుర్చీలు అనేది బాగా కనబడతాయండి. ఎందుకంటే అమ్మవారికి చీర కట్టేటట్టే కనబడుతుంది కానీ బాగా నీట్గా చీర కట్టేటట్టు కుర్చీలు వచ్చేటట్టు కనబడుతుందండి. ఇంకా మనం హ్యాండ్స్ లెగ్స్ కొనాల్సిన పని లేదండి. కొనుక్కొని రెడీ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ పీస్తోని ఇలా పెట్టుకొని మనం పువ్వులు అన్నీ పెట్టి అమ్మవారిని అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కుర్చీలు అయితే ఇలా వచ్చాయి కదా. ఇలా పెట్టేసరికి ఏదో శారీ కట్టుకొని అమ్మవారు కూర్చునేటట్టే కనబడతారండి. ఇంకా మనం కలసంలా కొబ్బరికాయకి అమ్మవారి రూపు అనేది పెట్టుకోవాలి కదా. చూసారు కదా, కుర్చీలు పెట్టేసరికి ఇక్కడ శారీలాగే కనబడుతుంది మనకి ఒకే ఒక బ్లౌజ్ పీస్తోని. అంటే ఎక్కువ ఆడంబరం లేకుండా సింపుల్గా ఇంట్లో చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఇలా పెట్టుకొని మనము ఏంటంటే పూజ చేసుకునేటప్పుడు పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఇంకా బ్లౌజ్ పీస్ని పెట్టుకున్నాం కదా, కొబ్బరికాయ అనేది ఇలా బ్లౌజ్ పీస్ పైన చెంబు పెట్టాం కదా, దానిపైన కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలండి. ఆ కొబ్బరికాయకి అయితే అమ్మవారి రూపుని అనేది కట్టుకోవాలి. రూపు కట్టేసరికే చూడండి ఎంత అందంగా ఎంత కలగా అమ్మవారు అయితే కనబడతారో.
ఇంకా ఇక్కడైతే వీడియోలో లైటింగ్ డల్ అయింది కదండి, కొంచెం అటువైపు అయితే లైట్ తగలలేదు, నేను చూసుకోకుండా అటైతే వీడియో తీసానండి, అందుకోసమే వీడియో కొంచెం డల్గా ఉంది. ఇంకా ఇక్కడ చూశారు కదా, అమ్మవారి ఫేస్ పెట్టేసరికి ఎంత కలగా ఎంత నింపుగా ఉన్నారో అమ్మవారు అయితే. అమ్మవారికి చీర కట్టి కూర్చోబెట్టినట్టే ఉన్నారండి వరలక్ష్మి అమ్మవారు అయితే. ఇంకా మనము మన దగ్గర ఉన్న వస్తువులతోని అమ్మవారిని ఎంత నచ్చితే అంత అలంకరించుకోవచ్చండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయాలని ఉంటుంది. అలాగే నా వీడియో సజెషన్లోకి వెళ్తుందండి. మీరు ఒక్క లైక్ కానీ ఇస్తే నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది. ఇంకా అమ్మవారికి చూశారు కదా, కుర్చీలు పెట్టేసరికి ఎంత అందంగా కనబడుతున్నారో అమ్మవారు. ఇంకా మన దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతోని మనం అమ్మవారిని ఇలాగ అలంకరించుకోవచ్చండి. ఎంత అలంకరించుకున్నా అమ్మవారు నింపుగా నిండుగా కనబడతారు. ఇంకా ఇక్కడైతే నా దగ్గర ఉన్న వస్తువులతో నేనైతే అమ్మవారిని ఇలా రెడీ చేస్తున్నానండి. ఇలానే రెడీ చేయాలని అయితే ఏమీ లేదండి, మీ దగ్గర ఉన్న వస్తువులతోని ఎలాగైనా రెడీ చేసుకోవచ్చండి. ఏంటంటే ఏ ఉన్నా ఒక పసుపు కొమ్ము కట్టైనా అమ్మవారిని ఎలా రెడీ చేసుకోవచ్చు అందంగా కనబడడానికి అమ్మవారిని. ఎందుకంటే మనం కలసం ఎలాగా పెడతాం కాబట్టి ఇలా రెడీ చేసుకుంటే సరిపోద్దండి. మనకున్న వస్తువులతోనే, ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలాగ మనం అమ్మవారిని అయితే ఇలా చిన్న బ్లౌజ్ పీస్ అనేది తీసుకొని రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఇయర్ రింగ్స్ అవన్నీ అయితే నేను పెడుతున్నానండి. మనమైతే ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవాలనుకుంటే ఇలా బ్లౌజ్ పీస్తోనైతే ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి. ఇంకా పెద్ద కష్టమేమీ ఉండదు. మనం ఏంటంటే ఇలాగ సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే ఒక బ్లౌజ్ పీస్తోనైతే రెడీ చేసుకోవచ్చు. ఇంకా పువ్వులు ఉంటే అమ్మవారికి అలంకరించుకోవచ్చు. మాకు నా దగ్గర అయితే ఇగోండి ఇవే ఉన్నాయి, మా చెట్టు పువ్వులు అయితే ఇలాగ అమ్మవారికి అలంకరించాను. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోండి. చాలామంది చీర కూడా కడతారండి అమ్మవారికి, చీర పెట్టి హ్యాండ్స్ పెట్టి లెగ్స్ పెట్టి చాలా బాగుంటుంది. కానీ సింపుల్గా ఏ ఏ ఐటమ్ లేకుండా ఇలాగ బ్లౌజ్ పీస్తో అనేది అమ్మవారిని ఐదు నిమిషాల్లో ఇలా అలంకరించుకోవచ్చండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నా దగ్గర ఉన్న ఇలాగ ప్లాస్టిక్కేనండి, కాకపోతే పువ్వులు అనేది తల మీద పెట్టాను కదా అమ్మవారికి అయితే పువ్వులు అనేది పెట్టేశాను కాబట్టి ఇలాగ నా దగ్గర ప్లాస్టిక్ బంతి పూల దండం అనేది ఉంటే అది కూడా అందంగా కనబడుతుంది కదా వీడియో కోసమని ఇలా పెట్టానండి. ఎలా ఉంది మా అమ్మవారి అలంకరణ అయితే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఏ ఆర్భాటం లేకుండా ఫైవ్ మినిట్స్లోనే ఇలాగ అమ్మవారిని అయితే మనం రెడీ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇగో నేనైతే సింపుల్గా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకోవచ్చని వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.